Hello yes, welcome to our channel. వంటింటికి కేర్ ఆఫ్ అడ్రస్ అనగానే మనందరికీ గుర్తొచ్చేది చిట్టిబొట్ల మధుసూదన్ శర్మ గారు. ఈరోజు సార్ నాతో పాటు ఉన్నారు. సార్తో మాట్లాడి మీకు కావాల్సినటువంటి ఆయుర్వేదిక్ రిలేటెడ్, హెల్త్ రిలేటెడ్గా కొన్ని టాపిక్స్ అడిగి తెలుసుకుందాం. మనకి ఏ విధంగా మేకింగ్ చేసి చూపించబోతున్నారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, ఈరోజు మన ప్రేక్షకుల కోసం మనం ఎలాంటి మేకింగ్ చేసి చూపించబోతున్నాము?
సో కామన్గా ప్రేక్షకులు ఎదుర్కొనేటువంటి కామన్ అనారోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసి చూపిస్తాను.
Okay sir.
మనం ఈ వీడియోలో మంగు మచ్చలకి మెరుగైన వైద్యం అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. మంగు మచ్చలు ముఖం మీద అందవికారంగా మరి మానసికంగా ఇబ్బంది పెట్టేటువంటి సమస్య, అనారోగ్య చర్మ సమస్య ఈ మంగు మచ్చలు. దీన్నే హైపర్ పిగ్మెంటేషన్ అనేటువంటి పేర్లతో పిలుస్తూ ఉంటారు అనమాట. ఈ మంగు మచ్చలు కొంతమందికి ముఖం మీద అక్కడక్కడ నల్లగా ఉంటే, కొంతమందికి నలుపు ఎరుపు కలిసినటువంటి వర్ణంలోను, కొంతమందికి నలుపు గోధుమ వర్ణంలో కలిసినటువంటి వర్ణంలోను, కొంతమందికి ఎరుపు గోధుమ వర్ణంలో కలిసినటువంటి వర్ణంలోనూ ఈ మంగు మచ్చలు వస్తూ ఉంటాయన్నమాట. ఈ మంగు మచ్చలు వచ్చేందుకు ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే ముఖ భాగంలో, చర్మ భాగంలో మెలనిన్ అనేటువంటి చర్మానికి రంగునిచ్చేటువంటి పదార్థము ఎక్కువగా సంచితం కావడం వల్ల, అంటే ఎక్కువగా డిపాజిట్ కావడం వల్ల ఈ యొక్క సమస్య కలుగుతూ ఉంటుందన్నమాట. మరి ఆ యొక్క మంగుమచ్చల సమస్యను తగ్గించుకునేందుకు అనేక రకాలైనటువంటి ఔషధాలు మనకు ప్రకృతిలో తటస్థపడుతుంటాయి. వాటిల్లో మీకే మీరు తయారు చేసుకోదగ్గ అద్భుతమైనటువంటి ఔషధము, అనుభవపూర్వకమైనటువంటి ఔషధము, ఎంతోమంది వాడి చక్కటి ప్రయోజనాన్ని పొందినటువంటి ఔషధాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. ఈ ఔషధాన్ని ఒక యజ్ఞంలాగా, దీక్షలాగా, పట్టుదలగా సాధించాలన్నటువంటి దృఢ సంకల్పంతో ఓపికగా వాడినట్లయితే ఖచ్చితంగా ఆ యొక్క సమస్య నుంచి, ఆ సమస్యతో బాధపడేటువంటి వాళ్ళు బయటపడవచ్చు. మంగుమచ్చలకు ఔషధాన్ని ఎలా తయారు చేసుకోవాలంటే ఈ 4 పదార్థాలతో తయారు చేసుకోవచ్చు. మొట్టమొదటిది బంగాళదుంప. అన్నీ మనకు తెలిసినటువంటివి. బంగాళదుంపను ఈ విధంగా గుజ్జులాగా తయారు చేసుకోవాలన్నమాట. అదేవిధంగా రెండవ పదార్థంగా జాజికాయ పొడి. జాజికాయలు మనకు దొరుకుతాయి, కిల్లీ షాపుల్లో దొరుకుతాయి, డిపార్ట్మెంటల్ స్టోర్స్లో జాజికాయలు దొరుకుతాయి. అదేవిధంగా ఆహార పదార్థాల్లో, వంటకాల తయారీలో కూడా మరి ఇళ్లలో జాజికాయలు వాడుతుంటాం అన్నమాట. సువాసన భరితమైనటువంటి ద్రవ్యం ఈ జాజికాయల పొడి దీనికి అవసరమవుతుంది. అదేవిధంగా పెరుగు ఈ యొక్క మంగుమచ్చలు తగ్గేందుకు చక్కగా ఉపయోగపడుతుంది. చివరగా రోజ్ వాటర్, దీన్నే పన్నీరు అంటారు అనమాట. అంటే రోజా పూలతో తయారు చేసినటువంటి వాటర్, ఇది కూడా మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఈ 4 పదార్థాలు కలిపి మనం ఫ్రెష్గా ఔషధాన్ని, అంటే ఏ రోజుకు ఆ రోజు ఔషధాన్ని తయారు చేసుకుని రెగ్యులర్గా వాడుకుంటూ ఉండాలన్నమాట. మరి ఏ రేషియోలో ఈ యొక్క ఔషధాన్ని కలుపుకోవడం వల్ల సమర్థవంతమైనటువంటి ఫలితాలు కలుగుతాయి కూడా ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం అన్నమాట. ఎలా కలుపుకోవాలంటే మొట్టమొదట తగినంత ఆలుగడ్డలు, దీన్నే బంగాళదుంపలు, అదేవిధంగా పొటాటో, ఉర్లగడ్డలు, ఈ విధంగా కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఒక్కొక్క పేరుతో పిలుస్తుంటారు అనమాట. ఈ యొక్క ఆలుగడ్డలు లేదా బంగాళదుంపల యొక్క గుజ్జును ఈ విధంగా తీసుకొని తగినంత ఆలుగడ్డల గుజ్జు మనకి ఎంత అవసరమైతే అంత ఆలుగడ్డల గుజ్జు తీసుకోవాలి. ఉదాహరణకి ఒక చిన్న టీ స్పూన్ ఆలుగడ్డల గుజ్జు తీసుకున్నట్లయితే అందులో రెండవ పదార్థంగా కాస్త జాజికాయ పొడి కలుపుకోవాలన్నమాట. జాజికాయ పొడి కొద్దిగా కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఆలుగడ్డల గుజ్జు ఎక్కువగా తీసుకోవాలి, జాజికాయల పొడి కాస్త కలపాలి. అదేవిధంగా ఇందులో పెరుగు కూడా తగినంత కలుపుకోవాలన్నమాట. కాబట్టి మనకి ఎంత అవసరమైతే అంత పెరుగు ఇందులో కలుపుకోవాలి. చిట్ట చివరగా రోజ్ వాటర్, ఇంతకుముందు చెప్పాను కదా పన్నీరు కూడా కాస్త కలిపేసేయాలన్నమాట. ఈ నాలుగు పదార్థాలు కలపడం వల్ల బ్రహ్మాండమైనటువంటి మంగుమచ్చల నుంచి మనకు ఆ బయటపడేందుకు చక్కటి ఔషధం రెడీ అవుతుంది. బంగాళదుంప గుజ్జు, జాజికాయల పొడి, అదేవిధంగా పెరుగు, చిట్ట చివరగా రోజ్ వాటరు, ఈ నాలుగు పదార్థాలు కలపడం వల్ల బ్రహ్మాండమైనటువంటి లేపన ద్రవ్యం తయారైపోతుంది. ఆధునికంగా మనం ఆలోచన చేసినప్పటికీ ఈ యొక్క జాజికాయలో ఉన్నటువంటి మిరిస్టిసిన్ ఇలాంటి అనేక రకాలైన పదార్థాలు, అదేవిధంగా కొన్ని యాంటీ ఆక్సిడెంట్స్ ప్రత్యక్షంగా పరోక్షంగా మెలనిన్ అనేటువంటి రంజక పదార్థాన్ని తగ్గేందుకు చక్కగా ఉపయోగపడతాయి అన్నమాట. అంతేకాకుండా ఈ బంగాళదుంపలో ఉన్నటువంటి కెటకలజిన్ అనేటువంటి రసాయన పదార్థం కూడా చక్కటి బ్లీచింగ్ ఏజెంట్గా పనిచేసేసి ఆ ముఖ భాగంలో మెలనిన్ అనేటువంటి రంజక పదార్థం ఎక్కడైతే ఉందో ఆ యొక్క రంజక పదార్థాన్ని ఆ యొక్క ఎక్కువగా లేకుండా సమస్థితికి వచ్చేందుకు కూడా ఈ యొక్క కెటకలజిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉపయోగపడుతుంది. పెరుగులో ఉన్నటువంటి ఈ లాక్టిక్ యాసిడ్ లాంటి పదార్థాలు కూడా బ్లీచింగ్ ఏజెంట్గా పనిచేయడమే కాకుండా ఈ మంగుమచ్చలను తొలగించేందుకు కూడా చాలా చక్కగా ఉపయోగపడతాయి. చిట్ట చివరగా పన్నీరు వాడుతున్నాం కదా, ఈ పన్నీర్లో యాంథోసైనిన్స్ అనేటువంటి రసాయన పదార్థాలు ఉంటాయన్నమాట. మరి ఈ యాంథోసైనిన్స్ ఇతర రసాయన పదార్థాలు కూడా ముఖం మీద క్షారత్వాన్ని కలగజేస్తాయి. సర్వసాధారణంగా ఈ మంగుమచ్చల సమస్య ఉన్నటువంటి వాళ్ళలో దేహంతో పాటు ముఖం కూడా ఆమ్ల ప్రధానంగా ఉండడం చేత, ముఖ చర్మం కూడా ఆమ్ల ప్రధానంగా ఉండడం చేత వాళ్ళకి మంగుమచ్చలు వస్తూ ఉంటాయి. కాబట్టి మరి ఈ యాంథోసైనిన్స్ ఇలాంటి రసాయన పదార్థాలు ఉన్నటువంటి ఈ యొక్క పన్నీరును మనం వాడుకోవడం వల్ల ముఖ భాగంలో ఉన్నటువంటి చర్మము క్షారత్వాన్ని పొందడం చేత ఆ యొక్క ప్రభావం వల్ల కూడా ఈ యొక్క మంగుమచ్చల సమస్య నుంచి చాలా సులువుగా బయటపడేందుకు అవకాశం ఏర్పడుతుంది. అంతేకాకుండా ఇందులో ఉన్నటువంటి ఇతర రసాయన పదార్థాలు అంటే పన్నీర్లో ఉన్నటువంటి ఇతర రసాయన పదార్థాలు కూడా మెలనిన్ పిగ్మెంట్ తగ్గేందుకు చాలా చక్కగా ఉపయోగపడతాయి.
Thank you so much sir, చాలా మంచి ఇన్ఫర్మేషన్ జనాలకి యూజ్ అయ్యేటటువంటిది.
ఓకే.
సో మరి చూసారు కదా, మీకు ఎలా అనిపించింది? ఒకవేళ మీకు ఈ రెమెడీ యూజ్ అవుతుంది అనుకుంటే డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీ వాల్యుబుల్ కామెంట్ అనేది కామెంట్ చేయడం మర్చిపోకండి. If in case మీకు ఏమైనా సమస్యలు ఉన్నా మీకు సార్ని అడిగి ఎలా చేయాలి ఏంటి అని అడిగినా సరే మేము డెఫినెట్గా సార్తో డిస్కస్ చేసి ఆ వీడియో చేయడానికి కూడా తప్పకుండా ట్రై చేస్తాం. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. చూస్తూనే ఉండండి our channel.